టాలీవుడ్లో ప్రాంతీయ విభేదాలు బయటపడుతూ ఉన్నాయి. మరి కార్మికుల సమస్యలు సాల్వ్ చేసేది ఎవరు, అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, టాలీవుడ్లో ప్రాంతీయ విభేదాలు బయటపడుతూ ఉన్నాయి. అసలు కా కార్మికుల సమస్యలు ఏంటి, ఇవన్నిటిని తీర్చే తీర్చేది ఎవరు? అదేవిధంగా ఇప్పుడు మీటింగ్స్ అయితే పెడుతూ ఉన్నారు. సో ఆ మీటింగ్లో కూడా ఏం జరుగుతూ ఉంది?
ఇప్పుడు ఇంతకుముందు టాలీవుడ్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు పెద్ద మనిషిగా దాసరి నారాయణరావు గారు వ్యవహరించేవాళ్ళు. ఆయన ఏ సమస్య వచ్చినా కానీ పరిష్కరించేవాళ్ళు, అందరూ ఆమోద ఆమోదం తెలిపేవాళ్ళు. దాంతో సమస్య పరిష్కారం అయ్యేది. ఆయన తదనంతరం సినిమా ఇండస్ట్రీలో సమస్య వస్తే ఎవరు పెద్ద అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఇప్పుడు కాదు, ఆయన చనిపోయిన మరుసటి రోజు నుంచే ఇది మొదలైంది. అది ఒక ఒకనొక మూమెంట్లో తారాస్థాయికి వెళ్ళింది. కొంతమంది చిరంజీవి గారు అంటారు, కొంతమంది బాలకృష్ణ అంటారు, కొంతమంది మా అధ్యక్షుడు ఉన్నారు కదా అని అంటారు. ఇలా రకరకాలుగా చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో అప్పట్లో దీని మీద టాలీవుడ్లో భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమైనాయి. ఇది టాలీవుడ్ పెద్ద అనేటువంటి విషయంలో దాని మీద క్లారిటీ కూడా ఇచ్చారు చిరంజీవి గారు. ఏమి ఇచ్చారు? నేను టాలీవుడ్ పెద్దనేం కాదు, వాళ్ళ ఆయన అభిమానులకి చెప్పారు, టాలీవుడ్ పెద్ద పెద్ద అని చెప్పి మీరు అనొద్దు, నేను కేవలం టాలీవుడ్ బిడ్డను మాత్రమే, సినిమా పరిశ్రమ బిడ్డను నేను, అంతే తప్ప నేను పెద్దనేం కాదు అని చెప్పి చెప్పి కార్మికులకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా తన సాయశక్తులా ప్రయత్నించి పరిష్కరిస్తాను అని చెప్పి చెప్పారు ఆయన. ఆ క్రమంలో అప్పుడు కరోనా అప్పుడు సమస్యలు వస్తే ఆయనే కొంతమందికి ఆహార పదార్థాలు కానీ ఏం కావాలో అవి కూడా అందించారు. ఆయన సహాయ సహకారం అందించారు, ఆయనకి చేత అయింది చేశారు. అది ఇప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటి? కార్మికులకు ముప్పై శాతం వేతనాలు పెంచాలి, ఇది డిమాండ్.
ఓకే.
ఈ డిమాండ్ తోటి సినీ కార్మిక ఫెడరేషన్ సమ్మె ప్రకటించింది. దీంతో సినిమాలన్నీ బంద్ అయిపోయినాయి, షూటింగ్స్ ఎక్కడా లేవు. ఈ సినీ కార్మిక ఫెడరేషన్ బంద్ ప్రకటించిన తర్వాతనే పవన్ కళ్యాణ్ సినిమా ఉస్తాద్ భగవత్ అనేది సినిమా షూటింగ్కి బాంబే నుంచి ఒక టీంని దించారు.
Bhagat Singh.
ఆ షూటింగ్కి అంత పెద్ద టీం దిగినప్పటికి కూడా ఇక్కడ ఉండేటువంటి కార్మిక ఫెడరేషన్ అడ్డుకుంది. అడ్డుకుంటే ఇంక నా సినిమా షూటింగ్ని ఆపేసేసారు. అది చూసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా సినిమాలు బంద్ చేసేసారు. అయితే ఎన్ని రోజులు బంద్ చేస్తారు సినిమాల్ని? సినిమా బంద్ చేస్తే కార్మికుల పరిస్థితి ఏంటి? లేదా హీరోల షెడ్యూల్స్ షెడ్యూళ్ళు ఉంటాయి కదా, నటులకు సంబంధించిన షెడ్యూళ్ళు ఉంటాయి కదా, అవి అడ్జస్ట్ కావాలి కదా, ఎలా అడ్జస్ట్ అవుతాయి ఇలా వాయిదా పడుతూ పోతే? పైగా ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నప్పుడు ఎన్ కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడులు నిర్మాతలు పెట్టుంటారు కదా, పెట్టినప్పుడు ఆ ప్రాజెక్ట్ ఆగిపోతే దానికి ఇంట్రెస్ట్లు ఏంటి, ఆ సినిమా మీద ఉన్నటువంటి హైప్ ఏంటి, ఇవన్నీ చాలా ఎఫెక్ట్ పడతాయి దాని మీద. సో అంతిమంగా నష్టపోయేది ఎవరు? నిర్మాత. ఇప్పుడు నిర్మాతలు ఏంటి, కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళు చర్చించారు.
చర్చించిన తర్వాత ఏం చెప్పారు, మేము ముప్పై శాతం పెంచలేము, ఒక పది శాతం ఏదన్నా పెంచగలిగితే పెంచగలుగుతాం తప్పి అంతకు మించి పెంచలేము. ఇప్పుడు ముప్పై శాతం పెంచితే కనుక టాలీవుడ్లో సినిమాల నిర్మాణం అనేది కష్టం అవుతుంది. ఇప్పటికే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు వచ్చినంత వస్తుంది నెల తిరిగేటప్పటికి మీకు ఆదాయం, కాబట్టి ముప్పై శాతం పెంచడం అనేది ఇంపాసిబుల్, జరగనటువంటి పని అని చెప్పి నిర్మాతలు చెప్పారు. దాని మీద ఫెడరేషన్ వాళ్ళు మరింత ఆగ్రహానికి గురయ్యి ఫిలిం ఛాంబర్ దగ్గరికి వచ్చి జాగో తెలంగాణ హటావో ఆంధ్ర అని చెప్పేసి నినాదాలు చేశారు. దీంతో ప్రాంతీయ విభేదాలకి కేంద్రంగా మారింది ఇప్పుడు ఫిలిం ఛాంబరు. ఫిలిం ఛాంబరు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు, తెలంగాణ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ వాళ్ళు. తెలంగాణ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అని ఒక కమిటీ ఉంది, అసోసియేషన్. వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి అసలు మాకు చెప్పకుండా మీరు సమ్మె ఎందుకు ప్రకటించారు, సినీ కార్మికుల ఫెడరేషన్ అనేది ఆంధ్ర వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది, మొత్తం ఆంధ్ర వాళ్ళే నాయకత్వం వహిస్తున్నారు, మాకు చెప్పకుండా మీరేంటి అని చెప్పి వాళ్ళు విభేదించారు. తెలంగాణ ఫిలిం ఛాంబర్ అని ఒకటి ఉంది, అదేమంటుంది, మాకు చెప్పకుండా అసలు సినిమా తెలుగు సినిమాకు సంబంధించి సమ్మెలు ఇవన్నీ కూడా మాకు అసలు ఇంటిమేట్ చేయకుండా, మాతో చర్చించకుండా, మమ్మల్ని సంప్రదించకుండా మీరు ఎలా చేస్తారని చెప్పేసి అది అడుగుతుంది. సో దీంతో ప్రాంతీయ విభేదాలు వస్తున్నాయి. ఈ టాలీవుడ్లో చాలా కాలం నుంచి కూడా, రాష్ట్రం విడిపోయిన విడిపోయినప్పటి నుంచి కూడా ఇలాంటి విభేదాలు వస్తూనే ఉన్నాయి. ఎందుకు కేసీఆర్ గారు ఏం చెప్పారంటే, మన యాస మన భాష అనేది సినిమాల్లో ఉండటం లేదు, అంతా ఆంధ్ర వాళ్ళ రాజ్యం అయిపోయింది సినిమాలో అని చెప్పి ఆయన చెప్పారు. ఆ తర్వాత ఏం చేశారు ఆయన, మొత్తం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం ఆయన ఆలోచన తీరు మార్చుకొని ఆంధ్రాకు సంబంధించిన నిర్మాతలు, ఆంధ్రాకు సంబంధించిన హీరోలు వీళ్ళందరితోటి లైజనింగ్ చేస్తూ వచ్చారు. ఏదైనా సభలో సమావేశాలు పెట్టినప్పుడు, తెలుగు భాషకు సంబంధించినటువంటి సభలు పెట్టినప్పుడు కూడా ఆదరించి వీళ్ళందరినీ దగ్గర చేర్చుకున్నారు సినిమా ఇండస్ట్రీని. సినిమా ఇండస్ట్రీ మీద ఉన్నటువంటి డ్రగ్స్ కేసు ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసేసారు. హైకోర్టు కూడా ముట్టికాయలు వేసింది అప్పుడు, మీరు ఈ డ్రగ్స్ కేసుని సంబంధించి విచారణ ఎంతవరకు వచ్చింది, దానికి సంబంధించి ఫైల్ లేదంటే అవి తగలబడిపోయాయని చెప్పారు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్కి ముందు. సో కాబట్టి టాలీవుడ్ని తమ ఆధీనంలో, తమ కనుసన్నల్లో, తమకు అనుకూలంగా మలుచుకోగలిగింది ఆ రోజున ఉండేటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీ, లేదంటే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఏమైంది, అది అధికారం నుంచి దిగిపోయింది. దిగిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఈ సినిమా కార్మికులు ఈ వ్యవహారం ఇవన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు వీళ్ళేమో తెలంగాణ సంబంధించినటువంటి ఛాంబర్లో మీకేం పని, ఆ ఫోటో పెద్దది ఉంది, ఆంధ్ర వాళ్ళ ఫోటో పెద్దది పెట్టి తెలంగాణ వాళ్ళ ఫోటో కింద చిన్నది పెట్టారని కొంతమంది ఫిలిం ఛాంబర్లు, ఇలాంటివన్నీ కూడా విభేదాలు వస్తూ ఉన్నాయి. అట్ the same time ఇంకోటి ఏంటంటే ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది, మీరు ఆంధ్రాకి ఎందుకు రారు, మీరు ఆంధ్రాలో మీరు రెవెన్యూ వస్తుంది మీకు, మరి ఆంధ్రాకి సినిమా ఇండస్ట్రీని ఎందుకు మీరు తరలించట్లేదు, మీరు హైదరాబాద్లో ఎందుకు పెట్టుకుంటున్నారు, ఆంధ్ర వాళ్ళ డబ్బంతా తీసుకెళ్ళి హైదరాబాద్లో మీరు ట్యాక్స్ కడుతున్నారు, మీరు ఆంధ్రాకి వస్తారా రారు, ఆంధ్రాకి రాకపోతే మీ సినిమాలు బ్యాన్ చేస్తామని చెప్పేసి అక్కడ కొంతమంది కొన్ని రోజుల పాటు గొడవలు చేశారు, డిమాండ్లు చేశారు. అయినప్పటికీ సినిమా ఇండస్ట్రీ మాత్రం ఇక్కడి నుంచి కదల్లా, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి కద కదలలేదు. కొంతమంది సురేష్ గారు, దగ్గుపాటి సురేష్ గారు అక్కడ వైజాగ్లో కొంత స్టూడియో పెట్టారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆ స్టూడియోకి సంబంధించిన భూములు తీసేసుకున్నారు. దాంతో మిగతా వాళ్ళు ఎవరు అటువైపు చూడట్లేదు.
ఓకే.
ఇది సిట్యువేషన్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వివాదం వచ్చింది. ఈ వివాదం ఏంటి? ఈ పెద్ద నిర్మాతలు అయితే భరాయించగలరు ముప్పై పర్సెంట్ పెంచడం అనేది కార్మికులకు, ఈ చిన్న చిన్న బడ్జెట్ సినిమాలు నిర్మించేటువంటి నిర్మాతలు భరాయించలేరు అని చెప్పి ఒక వాదన ఇప్పుడు తెలంగాణ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ వాళ్ళు వినిపిస్తున్నారు. అలాగే ఈ తెలుగు సినిమా ప్రొడ్యూసర్స్ ఏం చేశారు, మంగళవారం రోజు చిరంజీవి గారి ఇంట్లో సమావేశం అయ్యారు. చిరంజీవి గారి ఇంట్లో సమావేశం కాగానే ఈ కార్మిక సమస్య, కార్మిక ఫెడరేషన్ సమ్మె ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెద్ద చిరంజీవి గారైనా మళ్ళీ వచ్చింది ఈ విధం.
అవును.
పెద్ద చిరంజీవి గారైనా చిరంజీవి గారు పరిష్కరిస్తారా? చిరంజీవి గారింటికి వీళ్ళు వెళ్ళారు, మా అసోసియేషన్ ఉంది కదా, సినిమా నిర్మాతల మండలి ఉంది కదా, వీళ్ళు మాట్లాడుకోవచ్చు కదా, వీళ్ళు అక్కడికి వెళ్ళటం ఏంటి అనేది టాలీవుడ్లో ఒక వర్గం ఇప్పుడు మళ్ళా చర్చించుకుంటుంది. ఎందుకు అక్కడికి వెళ్ళింది ఎవరు? అశ్విని దత్ గారు, అల్లు అరవింద్ గారు, దిల్ రాజు వీళ్ళందరూ వెళ్ళారు ఎక్కడికి?
అవును.
చిరంజీవి గారింటికి. సరే, ఆయనతో మాట్లాడితే ఏదో పరిష్కారం అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళారు. ఎవరో ఒకరికి ఎవరో ఒకరు అయితే పరిష్కరించే వాళ్ళు కావాలి కదా, అంటే మీరే పెద్దం చేస్తున్నారా చిరంజీవి గారిని అనేటువంటిది ఒక గ్రూపు టాలీవుడ్లో మొదలుపెట్టింది చర్చ.
ఓకే.
అంటే ఏ ఈ సమ్మె కాస్త రకరకాలుగా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఇష్యూని, అలాగే అసలు సినిమా ఇండస్ట్రీ అసలు హైదరాబాద్ ఉండాల్సి ఉండాల్సిన అవసరం ఉందా, ఆంధ్రాకి పంపి వెళ్ళాలి కదా, ఆంధ్రాకి ఎందుకు వెళ్ళట్లేదు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద ఎవరు, ఇలాంటి అంశాలన్నీ తెర మీదకి వస్తున్నాయి. అసలు విషయం మీద ఇప్పుడు క్లియర్గా నిర్మాతలు చెప్తున్నారు మేము అంత పెంచలేమని చెప్పి, పెంచకపోతే మేము సినిమాలు తీ సినిమాలు తీయడానికి మేము రామని చెప్తే వాళ్ళు సినిమా కార్మికులు వాళ్ళు అల్టిమేటం జారీ చేశారు. సినిమా ఇండస్ట్రీ టోటల్గా నష్టపోతుంది అనేటువంటి భావంతో సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఉన్నారు. పెద్దలంటే ఎవరు అసలు, దీనికి నిర్వచనం ఏంటి అనేది టాలీవుడ్లోనే తెలియట్లా.
ఓకే.
సినిమా థియేటర్లు ఏమో నలుగురు ఒక నలుగురు చేతుల్లో ఉన్నాయి, ఆ నలుగురు ఆ నలుగురు అంటూ ఉంటారు. ఆ నలుగురు ఆశీస్సులు లేకుండా ఎంత పెద్ద సినిమా వచ్చినా కానీ ఆ సినిమా థియేటర్లు దొరకవు ప్రదర్శించడానికి అని చెప్పి అంటూ ఉంటారు. ఇవన్నీ రకరకాల ఇష్యూస్ ఉన్నాయి టాలీవుడ్లో.
ఈ ఇష్యూస్లో ఇప్పుడు ప్రాంతీయ విభేదాలు వచ్చినాయి, ప్రాంతీయ వాదం తీసుకొస్తున్నారు. మరి ఇది ఎవరు తీసుకొస్తున్నారు? ఎవరి ప్రమేయం లేకుండా ఇదంతా వస్తుందా? ఖచ్చితంగా పొలిటికల్కి సంబంధించినటువంటి ప్రమేయం తెర వెనుక ఉండి ఉండాలి. ఉంటేనే ఇలాంటివన్నీ వస్తాయి, లేకపోతే రావు. అల్టిమేట్గా ఏంటి, మళ్ళా అక్కడికే వెళ్తుంది. రాబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్, లేకపోతే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్, లేదా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్, వీటిని బేస్ చేసుకొని ప్రతి ఇష్యూని ఇలా లేపుతున్నారు. స్టార్టింగ్ ఏం చేశారు? మీడియా, ఆ తర్వాత సినిమా, ఈ రెండే కదా కొంచెం హైలైట్ అయ్యేది. సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు సినిమా ఇండస్ట్రీ కానీ మీడియా కానీ మీరు హైదరాబాద్ కేంద్రంగా చేసుకొని ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు?
అవును
మీరు హై హైదరాబాద్ని వీడి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? అక్కడ వాళ్ళేమో రమ్మంటున్నారు, వీళ్ళు పొమ్మంటున్నారు. అలాంటప్పుడు ఇక్కడ ఎందుకు ఉంటున్నారు అసలు? ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్లో రిటర్న్ చేస్తున్నారండి, ట్యాక్స్ అంతా తెలంగాణ గవర్నమెంట్కి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో వచ్చే రెవెన్యూ మొత్తం కూడా ఇక్కడ ట్యాక్స్లు కడుతున్నారు. మరి అలాంటప్పుడు నష్టం ఎవరికి? ఆంధ్రప్రదేశ్కి నష్టం. అందుకే వాళ్ళు రమ్మంటున్నారు అక్కడికి, మేము భూములు ఇస్తాం, మీరు రాండి, స్టూడియోలు కట్టండి అని చెప్తున్నారు. కానీ పోవట్లా. ఇక్కడేమో జాగో తెలంగాణ, హటావో ఆంధ్ర అంటున్నారు. సో ఇంత ఇంత వెళ్ళిపోండి మీరు అని చెప్పి అంటున్నా కానీ ఈ సినిమా పెద్దలు కనీసం అక్కడ కొన్ని స్టూడియోలన్నా ఏర్పాటు చేయట్లేదు. సరే ఇక్కడ స్టూడియో ఉంది, ఎప్పటి నుంచో పెట్టారు, కనీసం ఇక్కడ స్టూడియోలు పెట్టినా కానీ నెక్స్ట్ అక్కడైనా పెట్టాలి కదా.
అవును.
అసలు అటువైపు చూడట్లేదు. అటువైపు చూడనటువంటి పరిస్థితులు ఇప్పుడు ప్రాంతీయవాదం వచ్చి నెత్తిన కూర్చుంది. మళ్ళీ ఇంకోసారి ఆల్రెడీ తెలంగాణ ఉద్యమ సమయంలో అన్నీ ఫేస్ చేశారు, ఇప్పుడు మళ్ళా వస్తుంది. దాంట్లో భాగంగా అసలు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణకు సంబంధించినటువంటి హీరోలు కొంతమంది ప్రమోట్ చేసే ప్రయత్నం చేశారు.
అవును.
కానీ అది వారసత్వంగా వచ్చేదే కాదు కదా. అది సినిమాకు సంబంధించి చాలా పారామీటర్స్, చాలా మెజర్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. ఒకే సింగిల్ డేలోనే రారు కదా. సుదీర్ఘమైన ప్రయాణంలో అది ఉంది సినిమా ఇండస్ట్రీ. ఇప్పుడు కాదు కదా, కొన్ని దశాబ్దాల నుంచి వస్తుంది. సో ఇక్కడ యాస, భాష, సంస్కృతి, సాంప్రదాయాలు ఇవి సినిమాలో ఉండాలి ఎక్కువగా అంటే ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఉండకూడదు, ఆంధ్రాకి సంబంధించిన పెత్తనం ఉండకూడదు ఫస్ట్. సో కార్మికుల ఫెడరేషను ఆంధ్ర వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఆంధ్ర వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఫెడరేషన్ పెట్టినటువంటి డిమాండ్లని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి తెలంగాణ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సో విభేదాలు అలా ఉన్నాయి. మరి వీటిని పరిష్కరిస్తారా, లేదంటే కనీసం ఈ వివాదంతోటైనా కొన్ని స్టూడియోలను అటు తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్లో సినీ నిర్మాణం అక్కడ కూడా చేసేలాగా ప్రయత్నం చేస్తారా అనేది చూడాలి. మొత్తం మీద ఇదొక మలుపు. ఈ దీంట్లో రెండు పరిష్కారాలు రావాలి. ఒకటి, సినిమా పెద్ద ఎవరు అనేది ఒకటి రావాలి. రెండు, వీళ్ళు అసలు ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు మూవ్ కావట్లేదు, కొంతవరకైనా, పూర్తిగా కాకపోయినా దీనికి పరిష్కారం కావాలి. అలాగే సినిమా కార్మికులు థర్టీ పర్సెంట్ పెంచమంటే అంత పెంచేటువంటి పరిస్థితి లేదని చెప్పి చెప్తున్నారు. అంటే ఏది చేసినా ఆ నలుగురు చేతిలోనే సినిమా ఇండస్ట్రీ ఉంది. మరి ఆ నలుగురు ఆంధ్రప్రదేశ్కి వెళ్తారా, లేదంటే ఇక్కడే ఉంటారా? ఇక్కడే ఉం ఇక్కడే ఉండి ఇలానే కొనసాగిస్తారా? దీనికి పరిష్కారం సమీప భవిష్యత్తులోనే రాబోతుంది, వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ తెలంగాణ, ఆయన చాలా క్లియర్గా చెప్పారు, సినిమా రిలీజ్ అప్పుడు మీకు టికెట్లు పెంచుకునే అవకాశం ఇస్తున్నాం, బెనిఫిట్ షోలు వేసుకునే అవకాశం ఇస్తున్నాం, కాబట్టి మీరు కార్మికులకి వేతనాలు పెంచడానికి మీకున్న అభ్యంతరం ఏంటి? మేము తెలంగాణ ప్రభుత్వం మేము టికెట్ల ధరలు పెంచుతున్నాం కాబట్టి మీరు వాళ్ళకి వేతనాలు పెంచండి అని చెప్పి చెప్పారు. చెప్పి ఆయన ఢిల్లీ మరి కార్యక్రమాలకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి నేను వస్తాను, మళ్ళీ వచ్చిన తర్వాత మాట్లాడదాం దీని గురించి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఆయనకి సినిమా ఇండస్ట్రీ మీద ఒక రకమైనటువంటి అసంతృప్తి ఉంది. ఆయనకి కాదు, రేవంత్ రెడ్డి గారికి కూడా ఉందండి. అంతకుముందు అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు కూడా బయటపడింది. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా కస్ కర్టసీగా కూడా ఆయన్ని అభినందించడానికి వెళ్ళాల. ఆ విషయాన్ని ఆయనే చెప్పాడు. కర్టసీగా కూడా మొన్న అభినందించడానికి రాలేదు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ఆ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో ఉండిపోయారు వీళ్ళని కామెంట్ చేశాడు ఆయన. సో కాబట్టి ఆయన వచ్చి ఈ లింక్ పెడుతున్నారు, మేము టికెట్లు పెంచుతున్నాం కదా మీరు ఎందుకు పెంచరు అనేటువంటి లింక్ పెడుతున్నారు. సపోజ్ వేతనాలు పెంచవు మా వల్ల కాదన్నారు అనుకోండి, మీరు టికెట్ల రేట్లు కూడా పెంచము అని చెప్పి అంటారా, అదే కొసమెరుపు అవుతుందా అనేది మాత్రం మనం చూడాలి.
Thank you sir.
Thank you.